Hi friend, Nammika Ruchi chanalకి స్వాగతం అండి. నేనైతే ఇలా ఇడ్లీ పిండితో, ఇడ్లీ పిండి ఉంటుంది కదండి, ఈవినింగ్ స్నాక్స్కి ఇలా అందుట్లో అయితే కొద్దిగా తీసుకున్నాను ఇడ్లీ పిండి. అందుట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొత్తిమీర, సాల్ట్ సరిపడా, అల్లము, జీలకర్ర ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈవినింగ్ స్నాక్స్ పిల్లలు వచ్చేటప్పటికి ఏమీ లేదు అనుకునేటప్పుడు ఇంట్లోనే ఉన్న ఇడ్లీ పిండితో ఇలా అసలు చాలా టేస్ట్గా ఉన్నాయండి ఇవి. ఒకసారి చేసి పెట్టారంటే పిల్లలకి ఇలానే చేయమంటారు వాళ్ళు, అంత బాగున్నాయి ఇవి. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చినాయో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే, మనం వేరేగా ఏమీ, మనం ఎలాగనో ఇడ్లీ పిండికి వేసుకుంటాం కాబట్టి ఏమీ లేనప్పుడు, ఇంట్లో స్నాక్స్ ఏమీ లేనప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా. ఆయిల్ ఆయిల్ కూడా పెద్ద ఆయిల్ కాదండి, కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసాను మొత్తానికి. వేసేసి మూత పెట్టేసుకుంటే ఈజీగా కుక్ అయిపోతాయి. చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. మనం ఆయిల్లో వేసామంటే ఇలా పునుగుల కింద అలా వేసామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి కాబట్టి ఇలా వేసుకుంటే అస్సలు ఆయిల్ పీల్చవండి. ఆయిల్ వేయం కాబట్టి కొద్దిగా వేస్తాము, కొద్దిగా వేసిన ఆయిల్ తోటి మనం సరిపెట్టేసుకోవచ్చు. ఓకే, ఇవి ఫ్రై అవని, ఇవి ఫ్రై అవ్వక ఇవి కూడా తీసేసుకుని మిగిలిన పిండి కూడా ఇలాగనే వేసుకుందాం. ఉబ్బుతాయండి అందుట్లో వేయగానే మళ్ళీ ఇలా పొంగుతాయి అనమాట. చాలా టేస్ట్గా చూడండి, అసలు ఆయిలే లేదు. కొద్దిగా వేసానా లేదా అన్న పేరుకి ఒక స్పూన్ వేసాను అంతే. నాన్ స్టిక్ పాన్ వలన అసలు ఆయిల్ అవసరం ఉండదండి. టేస్ట్కి టేస్టు, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇలా తింటే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుంటే బోళ్ళంత నూనె లాగుతుంది కదా. అస్సలు చాలా టేస్ట్గా ఉన్నాయి. అన్ని రకాలు వేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి వేసాక పొంగుతున్నాయి ఇవి, చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. మనం కర్రీతో అన్న తినొచ్చు, లేకపోతే చట్నీ వేసుకుని తినొచ్చు. అల్లం చట్నీ కానీ, పండు పండుమిర్చి చట్నీ కానీ, మన ఇంట్లో ఏ చట్నీ ఉంటే అది వేసుకుని తినొచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలా మీరు ప్రిపేర్ చేయండి, ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. మిగిలిన పిండి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేసేసుకుంటే చూడండి అసలు ఆయిల్ లేదు. మనం డీప్ ఫ్రై చేసుకుంటే బోళ్ళంత ఆయిల్ లాగుతుంది, కానీ ఆయిల్లో ఎక్కువ తినకూడదని నేనైతే ఇలా చేస్తాను అనమాట.
చాలా టేస్ట్గా ఉన్నాయి, తినే కొద్దీ తినాలనిపించింది, అంత బాగున్నాయండి. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చినాయో కామెంట్స్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సూపర్ సూపర్గా ఉన్నాయి, వితౌట్ ఆయిల్ సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగో కర్రీ, నేనైతే కర్రీ ఓ పక్కన ఓ పక్కన అయితే చట్నీ, పండు మిరపకాయ చట్నీ వేసాను. మనకి ఏ చట్నీ ఉంటే ఆ చట్నీ వేసుకుని తినొచ్చు, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలాంటి ఇలాగ వేస్తే. అందుట్లో అన్ని రకాలు మసాలా ఇవి వేసాం కాబట్టి, అల్లం వెల్లుల్లిపాయ, అల్లము, జీలకర్ర ఇలాంటివన్నీ వేసాం కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగున్నాయి friends. Very tasty, super nice, very nice friends. Thank you so much.